Hi, hello, good morning. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. Welcome to my channel అండి. వెళ్ళే సింహాచలం వెళ్తున్నామండి. ఇది సింహాచలం బస్ స్టాప్ కిందన కొండ దిగువన. కొండపైకి వెళ్ళాలంటే ఇక్కడ బస్సు ఎక్కుతారండి. ఇది ఆర్చ్ అండి, కొండపైకి వెళ్ళే మార్గము. ఇక్కడ కార్స్కి బైక్స్కి టికెట్ తీస్తారండి. బైక్కి అయితే టెన్ రూపీస్, మరి కార్కి అయితే తెలియదు. ఇది వ్యూ పాయింట్ చూడండి ఎంత బాగుందో. చూ కొండలు అవి ఎంత బాగున్నాయో. ఇది కొత్తగా కడుతున్నారండి వ్యూ పాయింట్. ఫొటోస్ అవి తీసుకోవడానికి, కూర్చోడానికి కడుతున్నారు. అది కొండపైకి వెళ్తున్నామండి. కొండపైకి వస్తాము. అది బస్ స్టాప్ అండి. అవి అక్కడ బస్సులో ఆపుతారు. ఇదంతా కార్ పార్కింగ్, బైక్ పార్కింగ్ ఇక్కడ పెట్టుకుంటారండి. ఇదిగోండి సింహాచలం గుడి, గుడి ఎంట్రన్స్ అదే. బైక్ పార్కింగ్ చేసి వెళ్తున్నామండి దర్శనానికి. ఫోన్లో ఇవి ఎలా ఉండదండి, బయటే ఉంచేయాలి. ఇలా వెళ్తే దర్శనం, ఫ్రీ దర్శనానికి వెళ్ళొచ్చండి. ఫ్రీ దర్శనం ఉంటుంది, టికెట్ దర్శనం ఉంటుంది. టికెట్ అయితే త్రీ హండ్రెడ్ అండి. టికెట్ తీసుకుంటే దేవుడి దగ్గరికి పంపిస్తారండి. ఫ్రీ దర్శనం అయితే దేవుడు ముందు కొద్ది ముందు నుంచి అలా పంపించేస్తారు. చూడండి, ఇదంతా ఫ్రీ దర్శనం లైనే. ఇక్కడ తలనీలాలు ఇస్తారు కదండి, గుండెలే చేసుకుంటారు, అది ఇక్కడే చేసుకుంటారు. చేసుకుని ఇక్కడ స్నానాలు అవి చేస్తారండి. కొద్దిగా ముందు వెళ్తే కొండపై నుంచి వాటర్ వస్తుందండి, అక్కడే స్నానాలు అవి చేస్తారు. అక్కడ కొండపై నుంచి వాటర్ వస్తుంది, చాలా మంచిది అక్కడ స్నానాలు చేస్తే. కొండపై నుంచే వస్తుంది వాటర్. ఇది విశ్రాంతి భవనం అండి. దూరం నుంచి వస్తారు కదా వాళ్ళు, ఇక్కడ విశ్రాంతి తీసుకుంటారు. దర్శనం అయితే అయిపోయిందండి. దర్శనం అయిపోయి బయటకు వచ్చాము. మేమైతే ఫ్రీ దర్శనానికే వెళ్ళామండి. చాలా బాగా జరిగింది. ఖాళీగానే ఉంది ఈరోజు. ఇది రథం అండి, ఖాళీగానే ఉంది ఈరోజు. ఒక్క అరగంటలో అయిపోయిందండి మా దర్శనం, ఫ్రీ దర్శనం.
ఇది గుడి ఎంట్రన్స్ అండి. ఇలా ఉంటుంది చూడండి ఎంత బాగుందో. అయిపోయిందండి దర్శనం అంతా అయిపోయింది, వెళ్ళిపోతున్నాం. ఇంకా ఇక్కడ అన్నప్రసాదం కూడా పెడతారండి. మధ్యాహ్నం పదకొండు నుంచి రెండు క్లాక్ రెండు వరకు అనుకుంటా పెడతారు. చూడండి ఎంత లైన్ ఉందో అన్నప్రసాదానికి. గుడికి వచ్చిన వాళ్ళందరూ ఇక్కడే ప్రసాదం తీసుకుని వెళ్తారండి. చూడండి ఎంతమంది జనాలు, ఎంత పెద్ద లైన్ ఉందో. ఇది అన్నప్రాసన జరిగే భవనం లోపలండి, ఇలా ఉంటుంది. అయిపోయిందండి దర్శనం అయిపోయింది, భోజనం అయిపోయింది, వెళ్ళిపోతున్నాం ఇంకా. చూడండి వ్యూ పాయింట్, ఇది మెట్ల మార్గము. వీడియో నచ్చుంటే సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్.